Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. వృశ్చిక రాశి వారికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. వృశ్చిక రాశి వారు ఈ యొక్క సంవత్సరంలో ఈ యొక్క సంక్రాంతి నుండి వారి మీ యొక్క జీవితంలో మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మంచి పనులు మీరు చేయాలి అని చెప్పి నిర్ణయించారో ఈ కొత్త సంవత్సరంలో, అవన్నీ పరిపూర్ణంగా జరగాలని మీకు మనస్ఫూర్తిగా మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిపుష్టంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత సంవత్సరంలో కానీ అంతకుముందు సంవత్సరంలో కానీ ఆగిపోయినటువంటి కొన్ని పనులు, ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావరీత్యా ఆగిపోయినటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ యొక్క సంవత్సరంలో పరిపూర్ణంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో, ఇక రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో మీరు ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఈ యొక్క సంక్రాంతి రోజు ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేది కూడా కొంచెం వివరిస్తాను. వాటిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క దినం రోజు మనం పూజించాల్సింది వచ్చేటప్పటికి సూర్య భగవానుడిని పూజించాలి. నారాయణ స్వరూపమైనటువంటి సూర్య భగవానుడు మనకు ఉత్తరాయణంలోకి వెళ్తున్నాడు సంక్రాంతి రోజు, అంటే మకరంలోకి ప్రవేశిస్తున్నాడు. మకరంలోకి ఎప్పుడైతే సూర్య భగవానుడు వస్తాడో, సూర్య భగవానుడు మనం ఎందుకు అంత విలువనిస్తాము వేరే మతాలతో పోల్చుకుంటే అంటే, సూర్య భగవానుడు అత్యధికమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు మిగతా గ్రహాలన్నిటికన్నా. మరి అదేవిధంగా భూమండలంలో ప్రతి జీవి కూడా జీవిస్తుంది సూర్యభగవానుడి యొక్క దయ వల్లనే. అంటే ఆ యొక్క కాంతి ఎక్కడైతే పడుతుందో అక్కడ మనకు పూర్తిగా జీవం అనేది ఉంటుంది. అంటే చెట్టు చేమ ప్రతి ఒక్కటి బతుకుతున్నది సూర్య భగవానుడి వల్లే బతుకుతున్నాయి. కాబట్టి మనం ముందుగా పూజించాల్సినది సూర్యభగవానుడే పూజించాలన్నమాట. అంటే సంక్రాంతి పురుషుడి యొక్క ప్రయాణం అనేది స్టార్ట్ అవుతున్నది 14వ తారీఖున సంక్రాంతి పురుషుడి యొక్క ప్రయాణం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఈరోజు పూజా కార్యక్రమంలో ముందుగా వచ్చేటప్పటికే మనకి ఎక్కడైతే సూర్య భగవానుడు మన ఇంటిలోకి ప్రవేశిస్తాడో, అంటే మనకు తూర్పు వైపున ఎక్కడైతే వస్తున్నాడో, ఉదయాన్నే అందరూ నిద్రలేచిన తర్వాత ఇంటిని శుచి శుభ్రం చేసుకున్న తర్వాత అభ్యంగ స్నానం చేయాలి. అభ్యంగ స్నానం నువ్వుల నూనెతో మర్దించుకున్న తర్వాత స్నానం చేసి మనకు ఒక సూర్య భగవానుడిని పూజించే ముందు కొత్తగా వచ్చినటువంటి బియ్యం కానీ వడ్లు కానీ, వడ్లతో అయితే మనం కుంభదీపం పెడతాము. లేనట్లయితే మనం ఇక కొత్తగా వచ్చినటువంటి ఈ కొత్త బియ్యంతో ఇంట్లో మనం పొంగలి చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే మన దేవుడికి పొంగలి నివేదన ఇవ్వాలి. ఎందుకంటే కొత్త బియ్యం వచ్చింది దేవుడి వల్లే కదా మనకు. మనం ముందుగా మొదటి పంటని దేవుడికి నివేదన పెట్టేసేసి దేవుడిని పూజించుకున్న తర్వాత మిద్దెపేట కానీ లేకుంటే మనం ఎక్కడైతే సరైనటువంటి స్థితిలో పెట్టి ఆ సూర్యుడికి మనం దీపారాధన చేసేసి దీపాన్ని పెట్టాలి. అదేవిధంగా హారతి కర్పూరాన్ని సమర్పించి మనం అదేవిధంగా చేసినటువంటి యొక్క పొంగలను కూడా నివేదనగా పెట్టేసేసి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించి తర్పణాన్ని సమర్పించిన తర్వాత మరియు సూర్యుడికి ఇష్టమైనటువంటి పదార్థాల్లో రేగిపళ్ళు. ఇప్పుడు రేగిపళ్ళు రావటం జరుగుతుంది. వాటినే భోగి పళ్ళుగా ఉంటాం మనం. పిల్లలకి భోగి పళ్ళు పోసేటువంటి వారు భోగి పళ్ళు కూడా పోయటం. ఎందుకంటే సూర్యుడు జీవితంలో మన జాతక చక్రంలో అనుకూలమైనటువంటి స్థితిలో మంచి స్థానంలో ఉంటే కెరియర్లో మనం బాగా వెళ్తాం, ప్రొఫెషనల్ సక్సెస్ అవుతాం. ఆ సక్సెస్ అవటానికి మూల బిందువు ఎవరు? రవి. సో రవిని పూజించాలి, అంటే సూర్య భగవానుడిని పూజించాలి. సూర్యుడు భగవానుడిని పూజించిన తర్వాతే మనకు మన జీవితంలో వెలుగు రావటం జరుగుతుందన్నమాట. అంటే అందుకనే మనకు కొంతమంది పిల్లలకి భోగి పళ్ళు మనం అందరం పోయాలి. ఎందుకు పోయాలి? వారిని దీవించాలి. పెద్దలుగా ఆ భోగి పళ్ళని పూలతో కలిసి నువ్వు కూడా ఈ యొక్క సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో నువ్వు నాకన్నా ఉన్నతమైనటువంటి స్థానంలోకి రావాలి అని చెప్పి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు పిల్లలు వారికన్నా మంచి స్థాయిలోకి ఎదగాలి అని చెప్పి ఆలోచిస్తారు. అలా ఎదగాలి అంటే ప్రొఫెషనల్ సక్సెస్ ఎక్కడి నుంచి వస్తుంది? రవి నుంచే వస్తుంది. కాబట్టి ఆ భోగి పళ్ళని పోయటం జరుగుతుంది. అందుకని మన పెద్దవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు చూడండి, ఇవన్నీ మన యొక్క సంస్కృతి సాంప్రదాయంలో ఇవన్నీ మూల బిందువులుగా మనం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దీపారాధన రెండు పూట్ల చేసుకోండి. రెండు పూట్ల దీపారాధన చేసుకున్నప్పుడు ఆవు నెయ్యితో, శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో దీపారాధన చేసినప్పుడు ఇంటిలో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ధూపం వేయండి. పిల్లలు మనం ఎలాగైతే చేస్తామో వాటినే వాళ్ళు కూడా ఫాలో అవుతారు, వారు కూడా అదే మార్గంలో నేర్చుకుంటారు. ఒకరోజు మీరు దీపారాధన చేయండి, రెండో రోజు మీ పిల్లలతో చేయించండి, మూడో రోజు వాళ్ళతో చేయించండి, నాలుగో రోజు మీరు చేయండి. అలా చేస్తూ ఉండండి. అలా చేస్తూ ఉన్నప్పుడు వారు ఎటువంటి డీవియేషన్లోకి వెళ్ళరు. మీరు చెప్పినటువంటి పద్ధతులన్నీ పాటిస్తూ ఉంటారు. ఈ రాబోతున్నటువంటి ఈ యొక్క నెలలో అంటే ఈ యొక్క జనవరి నెలలో ఎలా ఉండబోతుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నేను చూద్దాం. వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉంది. అంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జనవరి 14వ తారీఖు అంటే రవి ఉత్తరాయణ కాలం నుంచి ఎప్పుడైతే ప్రవేశిస్తున్నాడో అంటే 14వ తారీఖు నుండి రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి సమయంగానే గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. సమయానికి రావలసినటువంటి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి వారితో సంప్రదింపులు జరపటం, వారి యొక్క సహాయం తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. 14వ తారీఖు వరకు కొద్దిగా ఫైనాన్షియల్గా కష్టాలు మరియు అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని విషయాలు, కొన్ని జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యం. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కోపతాపాలు తగ్గించుకొని మాట్లాడండి. వివాహాల్లో జీవితంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వివాహ జీవితంలో భార్య యొక్క ఆరోగ్య సంబంధితమైన విషయాలు కానీ, భర్త యొక్క ఆరోగ్య సంబంధితమైన విషయాలు కానీ, అంటే జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. 22వ తారీఖున కుజస్తంభన భాగ్యస్థానం నుంచి తన యొక్క పరివర్తన అనేది అష్టమంలోకి జారుతున్నది.
అష్టమంలోకి మారినటువంటి కుజుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కానీ, ఫైనాన్షియల్గా కానీ కొంచెం ప్రభావాన్ని చూపించగలుగుతున్నాడు. తద్వారా వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ముందు వెళ్ళద్దు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఏదో ఎక్కడో పెరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని విషయాలు చెప్పేటప్పుడు ఒకసారి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోవటం, మీకు విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో వాటిని జాగ్రత్తగా భద్రపరుచుకోవటం అనేది ముఖ్యం. ఒకటి విషయాన్ని ఒక చోట పెట్టేసి మర్చిపోయి విలువైనటువంటి డాక్యుమెంట్స్ వాటి గురించి ఎక్కువగా వెతకడం అనేది అవుతుంది. నీకు ఇచ్చాను, నువ్వెక్కడ పెట్టావు, అక్కడ పెట్టావు, ఇక్కడ పెట్టావు అని చెప్పేసి వాదులాట అనేది, అలాంటి వాదులాటకి ఎక్కువగా వెళ్ళవాకండి. అనవసరమైనటువంటి విషయాలు, మూర్ఖపు అయినటువంటి వ్యక్తులతో అధికమైనటువంటి వాదులాట అనేది మీకు పనికిరాదు. మీ విజ్ఞతకి అది పనికిరానటువంటి విషయంగా మీరు పరిగణిస్తారు. ఆ యొక్క విషయాన్ని దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మొదటి 14 రోజుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. సెకండ్ హ్యాండ్ వెహికల్ మీద ఎక్కువగా వాహనం మీద గృహం కానీ కొనాలని చెప్పి డిసైడ్ అవుతారు. భూమిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే ఎక్కువగా లాభాలు వస్తాయని చెప్పి ఒక ఆలోచన, ఇవనేవి ఎక్కువగా మీ మనసులో తిరిగేటువంటి ఆలోచనలుగా గోచరిస్తూ ఉన్నది. 15వ తారీఖు, 14వ తారీఖు నుండి విద్యా సంబంధితమైన విషయాల్లో కూడా విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. కోర్టు సంబంధితమైన విషయాలు, పోలీస్ స్టేషన్ పంచాయతీలు మానసికంగా బాధించే విధంగా ఉంటుంది. నమ్మి డబ్బులు ఇస్తే తిరిగిచ్చేటువంటి సమాజం కాదు అని చెప్పి ఆలోచన అనేది ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. నేను నమ్మి డబ్బులు ఇచ్చాను, నమ్మి ఆట సహాయం చేశాను, ఎన్ని చేసినా సరే సమయం వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మారరు. ఎందుకంటే ఇది రజోఘారకమైనటువంటి సమాజం కాబట్టి ఆ విషయాన్ని గమనించగలుగుతారు. ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం గమనించినట్లయితే ఈ రాశివారు ముఖ్యంగా 14వ తారీఖు వరకు అరుణపారాయణం చేయండి. అదేవిధంగా సూర్యనారాయణ స్వామికి ఎర్రటి పూలతో పూజించండి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. మరియు అదేవిధంగా బొట్టును పెట్టుకోండి, కుంకుమ బొట్టును పెట్టుకోండి, గంధము కుంకుమ కలిపి బొట్టును పెట్టుకోండి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మరి వాటితో పాటు చేయాల్సిన ఇంకో పరిహారం వచ్చేటప్పటికి హనుమాన్ చాలీసా పఠించటం, మరియు అదేవిధంగా హనుమాన్ దేవాలయ దర్శనం, సింధూరాన్ని ధరించడం వీలైతే అనేది మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.